సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పటేల్గూడ శ్రీ సూర్యోదయ కాలనీ ఫేస్ వన్లో శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో కాలనీవాసుల ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివార్లకి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించి కళ్యాణ మహోత్సవం నిర్వహించుకున్న కాలనీవాసులు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ మెంబర్స్, కాలనీవాసులు మాట్లాడుతూ, సుమారు ఎనిమిది సంవత్సరాల నుండి మా కాలనీలో సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయం రెండు వేల ఇరవై రెండులో నిర్మించుకున్నాం. కాలనీవాసులు అందరం కలిసికట్టుగా ప్రతి కార్యక్రమాలు నిర్వహించుకుంటాం. స్వామివారి కళ్యాణంకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరి మీద ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈ కళ్యాణ మహోత్సవం అందరికీ ఆదర్శపరంగా ఉండాలని మా కాలనీవాసులందరం కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మెంబర్స్, శ్రీ సూర్యోదయ కాలనీ ఫేస్ వన్ కాలనీవాసులు, కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే కన్యాదానమును కన్యను దానమిచ్చాడన్నమాట. వృక్ష ప్రభ ప్రభ రంజితస్య రత్నమయ క్రీడా పర్వత రంజితస్య శుకాచార్య కార్య దివ్యోధా ధ్యాన శోభితస్య ఏవై వైకుంఠ లోకస్య మధ్యే అసంఖ్యేయ మూల హేమరత్న వినిర్మితే నానారత్న కలిత విచిత్రాలంకారం కృతే రత్నమయానంద మండపేషు ఆధార శక్తి పర్యస్య పూర్వాద్వష్ట దిక్షు విరా.
లక్ష్మీర్యస్య పరిగ్రహః కమలభూసూనుర్గరుత్మాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమస్తే అండి, జై శ్రీరామ్, ఓం నమ శివాయ. నా పేరు కె రవీంద్రబాబు, అందరూ కేఆర్బి అంటారు కాలనీలోను. నేను ఇప్పుడు ఆ, ఈ శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవస్థానం జనరల్ సెక్రటరీగా ఉన్నాను కమిటీలోను. మేము ఈ ఆ, కాలనీలో ఆల్మోస్ట్ రెండు వేల పదిహేను నుంచి శ్రీరామోత్సవాలు, ఈ క- ఆ, గుడి నిర్మాణం కన్నా ముందర నుంచి శ్రీరామోత్సవాలు జరుపుతున్నాము. తర్వాత రెండు వేల ఆ, పంతొమ్మిదిలో ఆ, ఈ గుడిని, రెండు వేల ఇరవైలో కరోనా ము- ముందర ఈ గుడిని మేము నిర్మాణం స్టార్ట్ చేసి, ఆ, రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండో సంవత్సరం ఏప్రిల్ ఇరవై తారీఖున మేము దీనికి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి గుళ్ళో గుళ్ళో కూడా శ్రీరామోత్సవాలు మేము కంటిన్యూ చేస్తున్నాము. మేము ఈ శ్రీరామోత్సవాలు అలాగే ఈ టెం ఆ, మన నాగలింగేశ్వర దేవస్థానం ద్వారా సనాతన ధర్మం వర్ధిల్లాలి, హిందూ ధర్మం వర్ధిల్ వర్ధిల్లడానికి మా కమిటీ వాళ్ళు కానీ కాలనీ వాళ్ళు కానీ అందరం కూడా చాలా కృషి చేస్తున్నాము.
ఆ, అలాగే ప్రతి ఉత్సవాల్లోనూ మేము శోభాయాత్రలు చే- చేస్తూ ఉంటాము. అన్నదాన కార్యక్రమాలు అయితే దాదాపు మేము సంవత్సరానికి ఒక ఆరు అన్నదాన కార్యక్రమాలు చేస్తాము. సో ఇలాగ మేము ఈ ఆ, ఈ ఉత్సవాల్ని ప్రతి సంవత్సరం మానకుండా కాలనీ వాసుల సహ- సహాయ సహకారాలతో, ఆర్థిక సహకారంతో ఇలాగ మేము ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈ ఉత్సవాల్ని మేము ఇలాగా ఆ, మన రామచంద్ర ప్రభు ఆశీర్వాదం కానీ, అలాగే మన నాగలింగేశ్వర స్వామి ఆశీర్వాదం కానీ, అమ్మవారి ఆశీర్వాదం కానీ, అందరి ఆశీర్వాద బలంతో ఈ గుడిని కానీ ఈ ఉత్సవాలను కానీ ఇలాగే పది కాల ఆ, ఇలాగే ఘనంగా జరుపుతున్నాము. అలాగే దీని ద్వారా హిందూ సనాతన ధర్మం మరింత కాలం మన తర్వాత తరాలు కూడా వర్ధిల్లాలని దానికోసం మేము ఎంతో కృషి చేస్తున్నాము. ఇది ఇలాగే ముందు ముందు కొనసాగుతుందని కూడా మేము ఆశిస్తున్నాము.
పేరూరు వెంకటేశ్వర్లు, సూర్యోదయ కాలనీ టెంపుల్, శివాలయం టెంపుల్ ప్రెసిడెంట్ నేను. ఆ, ఆ, పదిహేడవ సంవత్సరంలో ఈ ఆలయం స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసినప్పుడు ఆ, కనీసం బ్యాంక్ అకౌంట్ కూడా డబ్బులు లేవు. ఆ, కమిటీ సభ్యులే తలా ఒక వెయ్యి రూపాయలు వేసి అకౌంట్ ఓపెన్ చేసి ప్రతి కాలనీ తిరిగి తిరిగి ఈ కరోనా టైంలో కూడా చాలా కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించుకున్నాము. ఆ? చాలా ఇప్పుడు అందరూ ఇప్పుడు ఏడు ఏడు సార్లు ఉత్సవాలు జరిగినాయి. కా మా కాలనీ కాలనీ వాసులు అందరూ మంచిగా ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా శ్రీరామ ఎనిమిదవ శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
పటేల్గూడ గ్రామంలో ముందుగా మేమే ఒక ఆలయం నిర్మాణం నిర్మించాలని మా కాలనీ వాసుల నుంచే స్టార్ట్ చేసినాము. దాని తర్వాతనే ఇక్కడ చాలా టెంపుల్స్ వచ్చినాయి. మాది ఇక్కడ ఒక ఫోర్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉంటున్న కాలనీ ఇది. ఈ ఫస్ట్ టైం మా దగ్గర లేనప్పుడు ఏదైతే సపోర్ట్ మా కాలనీ వాళ్ళ నుంచి ఇలాంటి ఉత్సవాలు చేయడానికి సపోర్ట్ ఉందో అదే సేమ్ కైండ్ ఆఫ్ సపోర్ట్ మాకు ఇప్పుడు కూడా ఉంది. దానికి కాలనీ వాసులకి అందరికీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. Thank you. ఇది మేము మాకు శ్రీరామనవమి ఫస్ట్ టైం ఇక్కడ రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులోనే మేము ఫస్ట్ శ్రీరామనవమితోనే ఇక్కడ ఒక హిందూ ఆ, సాంప్రదాయాలకి సంబంధించిన శ్రీరామనవమి శ్రీరాముల వారి కళ్యాణం చేసినామండి. అప్పుడు మేము మాకు చాలా గర్వంగా ఉందండి ఇలాంటి చేస్తున్నందుకు. మాకు కాలనీ వాళ్ళకి, కాలనీ ఈ టెంపుల్ అసోసియేషన్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
ఈరోజు మా గ్రామం పటేల్గూడ శ్రీ సూర్యోదయ కాలనీలో నిర్మించిన శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు భక్తుల సహకారంతో, మా కాలనీ ప్రజల సహకారంతో స్థానిక ప్రజలందరి సహకార భక్తుల సహ- సహకారంతో ఎంతో పెద్ద పెద్ద ఎత్తున శ్రీ శ్రీరామనవమి మహోత్సవాలను దిగ్విజయం జరుగుతున్న మేము చాలా సంతోషిస్తున్నాము.
మాట్లాడకమ్మ ఒకసారి.
దీనికి వస్తు రూపేణ ధన రూపేణ అందించిన ప్రతి భక్తుడికి మేము ఎంతో రుణపడి ఉంటాము. మేము కరోనా మహమ్మారి టైంలో ఎంతో కష్టించి ఇలాంటి మాకు కాలనీలో ఎటువంటి ఆలయం లేదని మేము నిర్ణయం తీసుకొని దాని నిర్మాణం కోసం అందరి సహకారం, ప్రజా స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో ప్రతి భక్తుడు మాకు ఎంతో కొంత సహాయం చేసి ఈ కోటి రూపాయలతో ఈ శ్రీ నాగలింగేశ్వరరావు నిర్మించడం జరిగింది. ఇప్పటి వరకు జరుగుతున్న అన్ని కార్యక్రమాలు కూడా ఎంతో ఉత్సాహంతో ప్రజలందరూ తమ వంతు సహకారాలు అందిస్తూ విజయోత్సవ విజయవంతం చేస్తున్నందుకు మేము ఎంతో సంతోషిస్తూ, ఇక ముందు కూడా మన హైందవ సంప్రదాయాలను ఇటువంటి ఉత్సవాలను ఎంతో జరుపుకుంటూ భారతదేశంలో శ్రీ అయోధ్య రాముడి సాక్షిగా మేము ఇంకా ఎంతో ముందుకు వెళ్ళాలని బ- ద- ప్రజలందరూ భక్తి భక్తి శ్రద్ధలతో అందరూ సుఖజీవనం సాధించాలని కోరుకుంటూ ఆ, ద- ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.